ప్రపంచవ్యాప్తంగా మానవులు, మానవ పోరాటాలు, స్వేచ్ఛ కోసం, స్వాతంత్రం కోసం, సామాజిక కళ్యాణం కోసం చేసే పోరాటాలు ఎన్నో ఉన్నాయి. అది రష్యన్ విప్లవం కావచ్చు, అమెరికన్ విప్లవం కావచ్చు, ఫ్రెంచ్ విప్లవం కావచ్చు. ఇవన్నీ కూడా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం కోసం చేసిన పోరాటాలు. భారతదేశ స్వాతంత్ర సంగ్రామం కూడా అలాంటిదే. దోపిడీ నుంచి, అణిచివేత నుంచి ధిక్కారం చేస్తూ చేసిన ఒక గొప్ప స్వరమే మన భారతదేశ స్వాతంత్ర సంగ్రామం. అదే స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించిన ఉద్యమం కూడా నడిచింది. ఎన్నో ఏళ్ల పోరాట ఫలితం, ఎంతో యువకుల బలిదానాలు, ఆత్మ సమర్పణలు, వీటన్నిటి ఫలితంగా తెలంగాణ రాష్ట్రం అవతరించింది. సో ఈ నేపథ్యం ఒకవైపు అయితే, మరొక వైపున అణగారిన సమాజాలు, గ్రామీణ ప్రజలు, వారందరి యొక్క చైతన్యం కోసం, విముక్తి కోసం పోరాడిన అత్యంత అద్భుతమైన వ్యక్తులలో ప్రథమ శ్రేణిలో నిలవదగినటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప మనిషి గద్దర్ గారు. గద్దర్ అంటేనే ఒక విప్లవ చైతన్యం. గద్దర్ పేరు వింటే చాలు ప్రజలందరిలో ఒక గొప్ప ఉత్తేజం, ఉత్సాహం, ఉద్వేగం, అన్నిటిని మించిన ఒక ఉద్యమిత్వ స్ఫూర్తి. సో అలాంటి గద్దర్ గారు మన మధ్య లేకపోవడం అనేది ఒకటి భౌతికంగా లేకపోయారు, కానీ ఆయన స్ఫూర్తి ఉంది, ఆయన పాట ఉంది, ఆయన ఆలోచన ఉంది, ఆయన సిద్ధాంతం ఉంది. ఎందుకంటే గద్దర్ జనరల్ గా ఏంటంటే మనం అందరం వ్యక్తులుగా, వ్యవస్థలుగా సమాజంలో వేర్వేరు పాత్రలు పోషిస్తాం. కానీ అక్కడ వ్యక్తిగా జీవితంలో గాని, సాహిత్యంలో గాని, ఆయన సంగీతంలో గాని, ఆయన పాటల్లో గాని, ఆయన మూర్తిమత్వంలో గాని అన్నిటిని ఒకే సరళరేఖ మీదకి తీసుకొచ్చి ఎక్కడ ఏ విభేదాలు లేకుండా ఒక సంపూర్ణమైన ప్రజా యుద్ధ నౌకగా ప్రజల ఆకాంక్షలని అద్దం పట్టినటువంటి ఒక యూనివర్సల్ మానవుడు. ఆయన తెలుగు ప్రాంతంలో పుట్టొచ్చు, తెలంగాణ ప్రాంతంలో అడవుల్లో, తర్వాత జనారణ్యంలో కూడా ఉద్యమాలు చేసి ఉండొచ్చు, తెలంగాణ కాజ్ కోసం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కూడా అరుపెరుగని పోరాటం చేసి ఉండొచ్చు. కానీ ఆయన భావజాలం గానీ, ఆయన ఐడియాలజీ గానీ, ఆయన చేసిన పోరాటం గానీ ఒక యూనివర్సల్ ఎలిమెంట్ దాన్ని నేను భావిస్తాను. ఆయన విశ్వజనీన మానవుడు. అది ఒక్క ప్రాంతంలో పుట్టి ఉండొచ్చు భౌతికంగా గానీ, but his ideology is universal and his practice is very much universal wherever an exploitation.